దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించబోతున్నాము కాబట్టి వింటున్న ప్రతి ఒక్కరూ కూడా విని ఆ వాక్యానుసారంగా నడుచుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను ప్రియులారా. పరిశుద్ధ గ్రంథముల నుండి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం మనం గమనించినట్లయితే, నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును, దుష్టత్వము నా పెదవులకు అసహ్యము. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క మాటలు మనకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మన జీవితములకు దీవెనకరముగా ఉంటున్నాయి ప్రియులారా. అయితే మనము దేవుని యొక్క వాక్యాన్ని గైకొని వాటి విని ఆ వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే దేవుడు మన ఉన్నతమైన స్థితిలోకి తీసుకొస్తాడు. ఆ వాక్యాన్ని విన్నప్పుడు మన హృదయము కరిగిపోవాలి ప్రియులారా. మన హృదయములో ఉన్న దుష్టత్వమును తీసివేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా మనం జీవించినట్లయితే దేవుడు మనకి ఎన్నో మేలులు అనుగ్రహించాలని ఆయన కోరుతున్నాడు. మన పట్ల ఆయన కృప చూపిస్తున్నాడు ప్రియులారా. ఇక్కడ చక్కటి మాటలు ఏమంటే, నేను శ్రేష్టమైన సంగతులను చెప్పుదను వినుడి, నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును, నా నోరు సత్యమైన మాటలు పలుకును, దుష్టత్వము నా పెదవులకు అసహ్యము అంటున్నాడు. శ్రేష్టమైన మాటలు యథార్థమైన మాటలు మనం వినాలి. ఆయన యథార్థమైన మాటలు, శ్రేష్టమైన మాటలు మనం విన్నప్పుడు మన జీవితానికి ధన్యత కలుగుతుందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తున్నారు. ఇక్కడ మనము 32 వచనం చూసినట్లయితే, 8వ అధ్యాయము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 32 వచనము గమనించినట్లయితే, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గమును అనుసరించువారు ధన్యులు. శ్రేష్టమైన మాటలు దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ఆ మార్గంలో, ఆయన మార్గంలో నడుచుకున్న వారు ధన్యులంట. అనుదినము నా గడపనొద్ద కనిపెట్టుకొని నా ద్వారము బంధకముల యొద్ద కాచుకొని నా ఉపదేశములు వినువారు ధన్యులు. మొదట మనము దేవుని మార్గంలో నడిచినప్పుడు మనకు ధన్యత కలుగుతుందంట. మొదట మనము దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించినప్పుడు, ఆయన మార్గంలో నడిచినప్పుడు మన ధన్యులమవుతామంట. అనుదినము నా గడపనొద్ద కనిపెట్టుకొని, ఎవరంటే దేవుని యొక్క మందిరము దగ్గర తన గడపట దగ్గర కూర్చొని దేవుని యొక్క ద్వారముల వద్ద కాచుకొని ఆయన ఉపదేశము ఎవరు వింటారో వారు ధన్యులని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది ప్రియులారా. ఆ ధన్యత కావాలంటే మొదట మనం ఏం చేయాలంటే నిర్దోషముగా నడుచుకొనవలెను. అప్పుడే మనము ధన్యులు. ఆయన త్రోవల యందు నడుచుకున్నవారు ధన్యులు, పూర్ణ హృదయముతో ఆయన వెదుకువారు ధన్యులు అంటున్నారు ప్రియులారా. అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు, మన హృదయముతో, హృదయపూర్ణముతో దేవుని వెదికినప్పుడు మన ధన్యత పొందుకుంటాము. ఆ ధన్యత పొందుకోవాలంటే మనము దేవుని యొక్క మందిరములో, మనం గడపాలి ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలి. ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన ఇష్టలుగా జీవించినప్పుడే మనం ఆ ధన్యత పొందుకుంటాము. దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా నడిపిస్తాడు. అలాగ లేకుండా, నిర్దోషము లేకుండా, యథార్థము లేకుండా, దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా మనం జీవించినట్లయితే దేవుని యొక్క ధన్యతను మనం పొందుకోలేమని దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టముగా తెలియపరుస్తున్నది. కాబట్టి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు, నిశ్చయమని కష్టార్జితం అనుభవిస్తావు అంటున్నాడు.
ఆయన త్రోవలు, ఆయన మార్గములు మనం నడిచినప్పుడు మన కష్టార్జితం మనం అనుభవిస్తామంట, మనకు మేలు కలుగుతుంది, మనం ధన్యులు అవుతామంట. ప్రియులారా, ఆ ధన్యత పొందుకోవాలంటే దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని యొక్క వాక్యం శ్రద్ధగా విన్నప్పుడు మనకి ఏమి జరుగుతుందంటే, మనం గమనించినట్లయితే చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో మనం గమనించినట్లయితే, అవును, దేవుని వాక్యం విని దానిని గైకొన్న వారు మరి ధన్యులని చెప్పిన యేసుక్రీస్తు వాళ్ళు తెలియపరుస్తున్నాడు. నా వాక్యాన్ని విని నా వాక్యాన్ని గైకొని మీరు నడుచుకున్నట్లయితే మీరు ధన్యులు. ఏ అపాయము రాదు, ఏ కీడు రాదు, నీ గుడారములు ఏది సంభవించదు, నువ్వు ధన్యులు, నువ్వు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగా ఉంటావని యేసుక్రీస్తులో మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ఎలా వినాలంటే సాత్వికముతో ఆలకించాలి. వాక్య ప్రకారము మనం ప్రవర్తించి ఉన్నట్లయితే ఆ ధన్యత మనం పొందుకుంటాము. అందుకే యోహాను సువార్త 13వ అధ్యాయం 17వ వచనం ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులవుతారు. ఏమి మనం చెయ్యాలి? దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ఆ వాక్యం ఏమి చెబుతున్నదో, దేవుడు మనతో ఏమి మాట్లాడుతున్నాడో, ఆ సంగతులు ఏమిటో, ఆయన ఆజ్ఞలను ఏమిటో వాటిని మనము గైకొని నడుచుకున్నట్లయితే దేవుడు మనకి ఏమి అనుగ్రహిస్తాడు? మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 వచనములో మనం గమనించినట్లయితే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని నా బుద్ధిమంతుని పోలియుండును. దేవుని యొక్క వాక్యాన్ని మీద ఆధారపడి ఎవరు జీవిస్తారో వారి యొక్క కుటుంబము బండ అనగా క్రీస్తు పునాది మీద కట్టబడిన ఇల్లు ఎలా కదలదు, అది వణకదు, భయపడదు. ఏది వచ్చినా కూడా అది కదలకుండా నిత్యముగా నిలకడగా ఉంటుంది. ఏదంటే అది ఇక్కడ చూసినట్లయితే, వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినను, కానీ దాన్ని పునాది బండ మీద వేయబడెను. క్రీస్తు అనే బండ మీద వేసినాము కాబట్టి ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎన్ని వచ్చినా కూడా ఆ ఇండ్లు చింతించదు, ఆ ఇండ్లు పడిపోదు ప్రియులారా. నిత్యము నిలిచి దేవుని యొద్ద భయభక్తులు కలిగి ఉంటుంది. ఆ ఇల్లు ఎలాగుంటుందంటే దేవునికి ఆరాధించి దేవునికి ప్రార్థించే ఇల్లుగా ఉంటుంది ప్రియులారా. అయితే ఇక్కడ చూసినట్లయితే బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీని పోలియుండును. బుద్ధిహీనులు ఎవరంటే దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి దేవుని యొక్క మార్గము నడవకుండా తమ ఇష్టమైన జీవితం జీవిస్తూ దేవునికి విరోధముగా నడుచుకుంటున్న వారు బుద్ధిహీనులు, భక్తిహీనులు, భక్తి లేని వారు. వారిని వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలి పడెను, దాని పాటు గొప్ప కూలి పడిపోయింది ప్రియులారా. వాన వచ్చినది, శ్రమ వచ్చినది, బాధ వచ్చినది, కష్టం వచ్చినది, ఇరుకులు వచ్చినది, ఇబ్బందులు వచ్చినాయి. ఆ వానకి అనేది వాటి వలన ఏమైపోయిందంటే ఆ ఇల్లు కూలిపోయినది. ఆ ఇల్లు కూలిపోయిన దానికి కారణం ఏంటంటే ఇసుక మీద ఇల్లు కట్టుకున్నాడు, బండ మీద ఇల్లు కట్టుకోలేదు, దేవుని మీద ఆధారపడలేదు, మనుషుల మీద లోకం మీద ఆధారపడిన కాబట్టే ఆ ఇల్లు కూలిపోయినది ప్రియులారా. శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు వారికి సహాయం చేసే మనుషులు లేక అది కూలిపోయినది. అయితే బండ మీద కట్టుకున్న ఇండ్లు, దేవుని ఆరాధించే ఇండ్లు, దేవుడిని హత్తుకున్న ఇండ్లు అది వరదలతోనే ఉన్నది. ఎన్ని శ్రమలు వచ్చిన, ఎన్ని బాధలు, దేవుడు వాటిని తప్పించి ఆయన మీద నిలబెడుతున్నాడు ప్రియులారా. అలాగ మనము కూడా శ్రేష్టమైన మాటలు వినాలి. మన యొక్క దేవుని యొక్క వాక్యాన్ని హృదయపూర్వక అంగీకరించి దేవుని మందిరంలో తన గడప దగ్గర అనుదినము కూర్చొని ఆయన కనుగొని దాని వాక్యాన్ని ధ్యానిస్తున్నట్లయితే నువ్వు బండ మీద కట్టిన ఇల్లుగా ఉంటావు, కానీ ఇసుక మీద కట్టిన ఇల్లుగా ఉండవని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.